పెద్ద మండ పడిపోయింది. ఇప్పుడు ఈ చెట్టు తప్పించాము. ఇంకా చిన్నగా వలంతా లాగే పనిలో ఉన్నాడు. కానీ తాత మొత్తం లాగు. ఇగో దాంట్లో చేపలు పడి ఉన్నాయి, కనిపిస్తున్నాయి. అవన్నీ చేపలు పడి ఉన్నాయి వలలో. బయటికి తీసాక ఇంకా మీకు క్లియర్గా చూపిస్తాను అనమాట నేను. చిన్నగా లాక్కోవాలి, ఎందుకంటే కట్టురాలు చిన్నగా లాక్కోకపోతే చినిగిపోయిద్ది. ఆడకాడ పట్టుకొని ఇప్పుడు అట్ట చెట్లు పట్టుకుంటే పగిలిపోయిద్ది అనమాట. అట్లాంటివన్నీ చూసుకొని చిన్నగా తీసుకుంటుండాలి వాళ్ళు. ఏం తాత, ఏం పర్లేదా? ఆ కురి మాత్రం చోటకి వెళ్ళి ఉంది. వాళ్ళ చిక్కు అలాంటివి ఉన్నా నేల మీద దులిపేస్తున్నాడు. ఎంతసేపు తీస్తున్నాడు అంటే పెద్ద వలలు కడతాం మేము, కడితే చిన్నవి కడతాం అనమాట. పెద్ద పెద్ద వలలు కొనుక్కొచ్చి కడతాం. ఒక్కొక్క వల 2 కేజీలు 3 కేజీలు ఉండిద్ది. అదిగోండి అక్కడ చేప పడి ఉంది. ఆ చేపలు అంటే ఇప్పుడు మా తాతకి భలే ఇష్టం. కానీ చచ్చిపోయి ఉన్నాయి, పడిన చేపల్లో చచ్చిపోతుంది ఆయన వల్ల. అది చిన్న వల కాదు, చంపి ఏడకాడ ఉండైపోయింది. అదిగోండి ఆయన దగ్గర పడి చేప, దాన్ని దులుపుతున్నా నీళ్ళలోనే. ఇప్పుడు నీళ్ళల్లో దులిపే గిలిపే ఏం చేయడు, ముందు వల చేదుకుంటున్నాడు. బయటకు వచ్చాక అన్ని దులపాలి ఇప్పుడు.